సో ప్రజెంట్ అయితే మనం పూజా కార్యక్రమానికి వచ్చేసినాం. సన్నద్ధం అయితే ఉన్నాయి, బళ్ళు అన్నీ రెడీ అయ్యి మనం కూడా వచ్చేసినాము హైదరాబాద్కు. ఈరోజు వెళ్ళి పూజా కార్యక్రమం చేయించుకోవాలి. ఎక్కడ అంటే లింగంపల్లి టెంపుల్ తెలీదు, వస్తున్నారంట. అంతా అయితే రెడీ చేసినాం ఆల్మోస్ట్ అయితే. లగేజ్ అంతా, పూజా సామాన్లు, జెండాలు, కుచ్చులు, సో కుచ్చులు, దారాలు, దేవుని ప్రతిమలు, సో ఇంకా అన్ని నల్ల దారాలు, ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసినాం. ఎన్ని ఆటలో తెచ్చారు మా వాళ్ళు, ఓనర్లు వెళ్ళి మామూలుగా ఉండదు మరి. దసరా అంటే ఒక సూపర్ బాగుంటుంది. సో కొన్ని గవ్వల గవ్వల మా తల్లి గవ్వల దండ ఇంకేమున్నాయి, చంద్రుడు. ప్రజెంట్ అయితే ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో కూడా కొన్ని ఉన్నాయి. ఏంటో పూజా కార్యక్రమం అయితే మరి రెడీ అయిపోతారు. కొన్ని బండ్లు అయితే పూజలు అయిపోయినాయి, అట్లా చేసుకొచ్చారు. ట్రాక్టరు, అక్కడ టిప్పరు, ఇక ఈ బండి ముస్తాబ్ అయింది, రెడీ అయింది, కంప్లీట్ కాలేదు. ఇంకొక బండి కూడా ముస్తాబు చేస్తారు. సో మనది కూడా ముస్తాబ్ అయింది, వెళ్ళాలి ఇంకా. అందరూ వస్తే, పెద్ద మనుషులు వస్తే పోయి మనం పోయి ఏం చేయాలి, పూజ చేయించుకొని రావాలి. టూ త్రీ డేస్ నుంచి అయితే బెటర్ దేనే, వర్షం లేకపోవడం అయితే సంతోషం. చూడాలి మరి, మనం వెళ్ళి పూజ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రం ఏ టైం అవుతుంది సమయం. నేను పొద్దున లేచి ఫైవ్ థర్టీకి అట్లా లేచి రెడీ అయ్యే వరకు సెవెన్ అయిపోయింది, సిక్స్ షార్ప్లీ. తొందరగానే ఒక వెహికల్ వస్తే ఆల్మోస్ట్ అయితే తొందర తొందరగా వచ్చేసిన. కాకపోతే సమయం అయితే ఇక్కడికి లింగంపల్లికి వచ్చే వరకే అబ్బో ప్రయాస ప్రయాసలు చాలా ఇట్లా డిస్టే డిస్టెన్స్ అయిపోతుంది మనకి. హండ్రెడ్ కేఎం వెహికల్లో వెళ్తే, హండ్రెడ్ కాదు నైంటీ, రాగిరి వరకు నైంటీ కేఎం, అవతల ఒక థర్టీన్ హండ్రెడ్ కేఎం పక్క మన విలేజ్కు. అప్ అండ్ డౌన్ వెహికల్లో వెళ్ళి రావడం అంటే బస్సులలో అంటే ఇబ్బందికరమైన ఆలోచనే. ఏం చేస్తాం, తప్పదు మరి.
సరే, ఈరోజు దసరాగా మరి ఎవరి పండగలు ఎలా చేస్తున్నారు అనేది చూసుకోవాలి. ఇక పూజా కార్యక్రమాలు అయిపోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంకా ఇక మామూలుగా ఉండదు సెట్టింగ్, ఫుల్ ఎలా మనకు కాదు వేసే వాళ్ళకు. ఇక కొన్ని బండ్లకైతే ఈ బండికి రేపేనంట పూజ, అవతల బండికి ఓకే. మా ఒక నాలుగు బండ్లు ఉన్నాయి కంప్లీట్గా. సో చూసి కార్యక్రమం అయితే మంచిగా అందరూ మంచిగా చేసుకోరు పూజలు ప్రశాంతంగా. ఈ విజయదశమి ఈ విజయదశమి అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, విజయాలను చేకూర్చాలని, డబ్బు సంపదలతోటి, ఐష్ట ఐశ్వర్యాలతోటి, పిల్ల పాపలతోటి, సర్ ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. దసరా అందరికీ అందరి ఇండ్లల్లో ఆనందాన్ని నింపుతూ, విజయాలను అందిస్తూ, అద్భుతమైన అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను కలిగి ఉండాలని ఆశిస్తున్నాం. అందరికి కూడా వాహనాల పూజ కూడా అద్భుతంగా జరగాలి, అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలి. దసరా శుభాకాంక్షలు. జై మాతాది, జై మాతాది. ఈ యొక్క బిల్డింగ్లు ఉన్నాయి కదా, దీనికి ప్లాస్టింగ్ అంటూ ఏది ఉండదు. సో అంతా రెడీమేడ్. అవి లేపుతారు, వాల్స్ లేపి తీసుకొచ్చి ఫిట్ చేయడమే అంతే. ఇటుక వాడేటట్టు ఇవన్నీ ఏముండవు ఇట్లాంటి అపార్ట్మెంట్లకు. ఇటుక వాడి ఇసుక వాడి ఇట్లాంటివి వాడేటట్టు ఉంటేనైతే ఫుల్ ఒక నాలుగైదు లారీలు వాడినా ఎంత లారీలు వేసినా సెట్ కాదు, అంత హైట్ తోటి అంత మెటీరియల్ యూజ్ అవ్వు వాల్స్ కాబట్టి దీన్ని తొందర తొందరనే అయిపోతాయి. ఎట్లా ఉంది చూడరు, ఎన్ని ఫ్లోర్లు సుమారుగా అంటే కౌంట్ అంటే one two three four five six seven eight nine ten eleven thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty eight forty nine fifty fifty one fifty two. అబ్బా చాలా ఉన్నాయి. కావడి చేసుకుంటే పోతే జబర్దస్త్ ఉంది. ఫిఫ్టీ పైనే ఉంది ఆల్మోస్ట్లీ. అబ్బాబ్బా చూస్తే ఎంత క్రాస్ ఉంటుంది అంటే అసలు ఎంత క్రాస్ ఉన్నాయని బిల్డింగ్లు అనిపిస్తుంది. ఏది ఇదిగో ఈ మిడిల్లో అయ్యి ఆ లాస్ట్ ఇది కూడా క్రాస్ అనిపిస్తుంది. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన క్రాస్ అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ క్రాస్ ఉండవంట. ఇక్కడ చూసేటోళ్ళకైతే క్రాస్ అనిపిస్తాయి. మరి ఆ కాంక్రీట్ వాల్స్ డిఫరెన్స్ కొట్టడం వలన మరి ఎందుకు అనేది కూడా అర్థం కాలేదు. కానీ కనపడడం అయితే క్రాస్గానే కనపడతాయి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన దీన్ని. చూపిస్తా చూడరు బయట ఎన్ని బండ్లు ఉంటాయి. ఇక్కడ పూజకు ఇక్కడ అయిపోయినాయి చూపిస్తా. ఇది కాలేదు. ఇదిగో ఈయన మల్లేష. ఇగో మల్లేష్ పెళ్ళి కాలేదు ఇంకా. హలో మల్లేషా, అయ్యే పెళ్ళి కాలేదు ఇంకా మల్లేష్కి. పిల్లనుంటే చెప్పురి. కనపడుతుండా? మనలే మీ దోస్తు. పెళ్ళి కాలేదు ఇంకా చెప్పురు పిల్లనుంటే. రెడీ అవుతా ఉంది ఈ బండి ఒకటి.
బాగుంటుంది నువ్వు.
సో ఈ బండికి ఇంకా పూజ కాలే, అవతల బండికి కాలే. ఒక టిప్పర్ అయింది, అదే అయింది ఫస్ట్ ఫస్ట్ అయిందంటే ఈ ఈడ ఈ బండి, తర్వాత ఇంకో ఈ బండి చేస్తారు. ఆ బండి మనం మన బండి. ఇవన్నీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి. ఈ బండికి పూజ లేదు ఈరోజు, ఆ అవతల బండికి ఉంటుంది. సో ఆ బండికి ఉంటుంది. అయ్యో మా చేతి బండి, దీనికి కూడా ఉంటుంది పూజ. రెడీ అయ్యి వచ్చింది వాషింగ్ పూజకు రెడీ అయ్యే. ఇది కూడా పూజకు వస్తుంది ఈరోజు. వస్తాడు బయటికి, మేమే నడమంటాడు. ఇట్లా ఉంటుంది. ఇది పెట్రోల్ బంక్. దీంట్లోనే మనం డీజిల్ వేసుకుని బయలుదేరాల్సి వస్తుంది. కానీ పండుగ తర్వాత మళ్ళీ పోయి మళ్ళీ రావాలి. అయిపోయింది, మీదే లేటు. లోపడేటల్లా ఏడబడుతుంది పట్టదు. ఆవు ఎస్. ఇదేనా? ఇయే
దేవునికి ఆ దండ ఇచ్చినగా ఆ దండ వరకే రేట్ స్టిక్కర్ వేస్తే ఒక స్టాంపే అది అది రేపే కింద మళ్ళీ ఊసిపోకుండా వెర్రుగా దాని చుట్టాయి.
అయిపోయాలే. సరే.
ఆ డబ్బా చుట్టాయి, దేవుని డబ్బా చుట్టూ వేస్తే జారిపోదు మళ్ళా.
ఆ.
అది మీ ఓనర్ దగ్గర ఫోన్ చేయి.
ఆ పైపు ఒకటి ఎక్కుంటే
ఏం పైపు ఏ ఏది పోవా పోసుకో.
ఇక్కడ కాదు, ఎక్కువ ఎట్లుంటుంది?
ఓ అబ్బాయి నువ్వు మేమేం గుంజుకుంటున్నాము కానీ ఎక్కువ తీయమన్నాము.
ఎక్కువ ఉన్నాయేమో తక్కువ ఉన్నాయేమో కొనుక్కోవాలి
లేదా అయిపోయిందా?
అవునా? ఉన్నది, పోసేయాలి.
లేదా అయిపోయిందా?
ఉన్నది, ఎందుకు లేదు? కంపెనీ నుంచి
ఇక నైన్టీలు వేసుకొని తిరుగుతుంది.
మరి ఏం చేయాలి? పొద్దుగాల వచ్చినా నేను నీదే నీదే అసలు
డ్రైవర్ పొద్దుగాల పూజ చేసుకొని దింగేస్తుంది ఎప్పుడు.
నువ్వు ఆరు గంటలకు చేస్తాంటివి.
డ్రైవర్ లేడు, వస్తున్నాడు మనం వస్తున్నాక మనం తొమ్మిది ఇందాక వచ్చింది.
దేవుడు వచ్చిండు అప్పుడే వస్తుంది. దేవుడు వచ్చి కూడా రెండు గంటలే,
కథలు పడుతున్నావా?
రెండు గంటల పైన ఆయన దేవుడు వచ్చింది. నాకు తెలియదా?
తొమ్మిది గంటలకు వచ్చిన ఆయన అడగల ఆయన అదే అబద్ధం చెప్తారు ఆయన ఏమన్నా?
ఆయన నాకు ఫోన్ చేసిండు వాడు బస్సు ఎక్కినప్పుడే.
ఆయన అప్పుడు వచ్చినట్ట లెక్క
ఎక్కింది ఇంకా
రాను. నేను ఆయన నిన్న చెప్పుంటే మన పొద్దుగా ఏడు గంటలకు పూజ అయిపోయి ఎనిమిది గంటలకు కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టుకొని సపరేట్ ఇంటికే పోదు. ఇప్పుడు కళ్ళు తాగుతుంది.
కాదు మరి ఇప్పుడు వద్దన్నా అప్పటి నుంచి ఇదివరకు పదనైతే వెళ్ళిపోతుంది మరి.
ఏగ వాళ్ళు బాగుండదు అది. మనం
మరి నేను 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 అందుకే ఫోన్ చేసి మీరు అందరు కలిసి చేస్తారని మేము కూడా సపోర్ట్ గట్టే.
ఏ ఏ వీళ్ళు ఒకరొకరు వెనుక చేద్దామని ఆగిన ఎయిర్పోర్ట్.
నా అదృష్టం ఏంటంటే అక్కడి నుంచి డైరెక్ట్ వచ్చింది హైదరాబాద్ గట్కేసర్ దాకా బండి ఆటో.
నువ్వు పొద్దుగాల నేను ఐదు గంటలకే వచ్చి ఇప్పుడు అయ్యప్ప వాళ్ళు తాగుతుంది స్వల్పంలో
అయ్యా
చెప్పినాడు వెంకటగాడు, ఎర్ర వెంకటగాడు ఒకటే ఫోన్ చేసింది, మూడు సార్లు చేసింది. మీ కళ్ళు తెంపినాడ బాబాయ్ బాబాయ్ అన్నాడు.
తీసి పెట్టావా నేను తీసి పెట్టావా నేను
ఏం ఏం కాదు ఆయన కాడికి దానికి మిగతా అంతా పెట్టరు. రాత్రి పన్నెండు అయినా సరే నేను తాగుతా
నిమ్మలంగా తాగొచ్చు సెవెన్
అలా మధ్య నీళ్ళు పోసి తాతరా అని చెప్పు.
చెప్పినా నేను, అదే చెప్పిన.
నువ్వు పోతావా?
అదే అదే నీవు
నీళ్ళలో మట్టి పోసినా మధ్య నీళ్ళు పోసినా ఎక్కడ ఇస్తాడు అని చెప్పిన.
పట్టు.
నువ్వు పోతావా?
ఏడికి కళ్ళు ఇంటికి పోతాను స్వామి, నేను ఎందుకు పోతాను? నేను మా ఊళ్ళో లేదా కళ్ళు. కాకపోతే ఎప్పుడన్నా ఏమంటే తెస్తారు కానీ ఏటో ఉండని కానీ
ఇది పెట్టవా దాన్ని? ఎందుకు తెచ్చినా అయిపోగా మరి ఎట్లా లేదు.
ఇంత పొద్దుగాల ఏడవుతుంది అంత ఆరాటానికి, మన ఆరాటానికి వాళ్ళ ఆడటానికి సెట్ కాదు. నిమ్మలంగా ఉండాలి అది.
నువ్వు ఎప్పుడు రా ఎప్పుడు పోదురా ఎప్పుడు పోదురా.
ఈడంగా పెట్టు, ఈడంగా.
ఏమన్నా
ఏముంది ఈడ పని పూజ చేసినా పక్క పెట్టాలి కదా, సంపు పోతున్నా. మరి ఒక్కనాడే ఉండేది. మరి రేపు ఇవాళ ఒక్కనాడు సాయంత్రం ఉంటే రేపు మళ్ళీ ఇల్లు పొద్దుగాల ఉక్కొస్తుంది. మళ్ళీ అందరూ రెండు వేలు మళ్ళీ పెట్రోల్
ఆర్డర్ ఇస్తావా?
ఎట్లా ఎల్లుండి వస్తా మరి పొద్దుగాల
చూద్దాం.
ఇండస్ట్రీ పోతే అయిపో అసలు. ఇవాళ వద్దు లోడై మళ్ళీ మాట
బాగా లేవంట కానీ నేను ఈడే మొత్తం చేసిన నా కంప్లీట్గా.
ఏడా అన్ని అయిపోయాడా?
ఆడా
ఇవాళ మళ్ళా పోతుంది మా ఊరోడు ఒకడు.
లోడ్ ఆల్రెడీ లోడింగ్ చేయనా అయ్యాడు.
ఈ ఏడా పోతానే ఫోన్ చేసి
ఆడ అన్నాడన్నా నిన్న శంకర కృష్ణనా దేవంతుడు నేను ఆయన కూడా అన్నాడు.
ఆడు కృష్ణగాడు మాటలు ఆయన మాటలకు మనం ఇల్లు చెలక పొలం అన్ని అమ్ముకొని నడు రోడ్డు మీద బడిబత్తలతో కూర్చుంటే.